Hello guys, అందరికీ నమస్కారం. ఎట్లున్నారు మీ అందరూ? హోప్ you guys మీరు చేస్తున్న పనులలో హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్నా. నేను మాత్రం కిరాకున్నా గాయ్స్. సో ఈరోజు నేను మీకోసం Hyderabadi style జాఫ్రానీ మటన్ బిర్యానీ తీసుకొచ్చిన. మీరు చూడొచ్చు ఎంత డెలిషియస్గా అనిపిస్తుందో. చలో గెటింగ్ ఇన్ the process ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ స్టైల్లో ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. అండ్ రైస్ చూడొచ్చు ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. So getting into the process అండి. నేను ఇక్కడ 7 to 8 of onion తీసుకున్న ఉల్లిగడ్డలు. బిర్యానీకి పర్ఫెక్ట్ బ్రౌన్ ఆనియన్స్ కావాలి అంటే సో దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇట్లా సగం చందమామలాగా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోండి, నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇట్లా కట్ చేసుకొని వీటిని విడదీస్తే ఇలా అవుతాయి. అండ్ మీకు వీలైనంత సన్నగా ఆనియన్స్ అనేది కట్ చేసుకోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్ బ్రౌన్ ఆనియన్స్ అనేది వస్తాయి. ఇప్పుడు ఒక కడాయి తీసేసుకొని ఆ కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ అనేది కొంచెం లైట్ హీట్ ఉన్నప్పుడే ఆనియన్స్ అన్ని వేసేసుకోండి. మీడియం హీట్లోనే. ఎక్కువ హీట్ ఉన్నప్పుడు వేస్తే మీకు బ్రౌన్ ఆనియన్స్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అంటే పర్ఫెక్ట్గా రాదు అంటే రాదు అని కాదు, అంత హీట్ ఉన్నప్పుడు మనం ఆనియన్స్ అనేది వేస్తే ఆనియన్స్లో ఉన్న మాయిశ్చర్తోని ఆయిల్ అనేది పొంగిపోతుంది. అది నేను చెప్పే పాయింట్. సో ఇలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్డ్ అనేది స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఫ్లేమ్ కొంచెం లో పెట్టుకొని ఫ్రై చేస్తుండండి, డీప్ ఫ్రై చేస్తుండండి. సో విత్ ఇన్ 1 to 2 మినిట్స్లో మీకు ఆ కలర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంటుంది. ఇలా లైట్ కలర్ రాగానే వెంటనే తీసేసుకోండి. ఆ హీట్కి ఆటోమేటిక్గా మీకు కావాల్సిన ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది మీకు ఆనియన్స్ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. నేను మీకు చూపిస్తాను అవి చల్లారాక ఎంత పర్ఫెక్ట్ కలర్గా అవి మొత్తం టర్న్ అవుట్ అవుతాయనే విషయం. ఇక్కడ నేను మటన్ వచ్చేసి 1250 గ్రామ్ చేసుకున్నాను. అంటే 1 కేజీ పైన ఇంకొక పావు కేజీ తీసుకున్నాను, 1250 గ్రామ్స్. చలో మటన్ మ్యారినేషన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఇలాచీ వేసుకుంటున్నా, then next లవంగాలు, అండ్ the next దాల్చిని చెక్క ఇలా చించి వేసేసుకుందాం. Then next Shahi జీరా వేసేసుకుందాం. And next 2 tablespoons of green chilli paste వేసుకుందాం, పచ్చిమిరపకాయల పేస్ట్. Then next సుకీ గులాబ్ వేసేసుకుందాం, అంటే రోజ్ పువ్వు, ఎండిపోయిన రోజ్ పువ్వులు వేసేసుకుందాం. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 2 tablespoons of ginger garlic paste fresh దంచింది వేసుకోండి, మస్తు మజా వస్తుంది. The next rock salt, కల్లుప్పు అంటాం కదా, అది వేసేసుకోండి. కారం ఒక 3 టేబుల్ స్పూన్లు, మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి. నాకు మాత్రం మంచి కారం ఉంటేనే బిర్యానీ మజా వస్తుంది. అండ్ మీరు చూడవచ్చు ఫ్రైడ్ ఆనియన్ ఎంత మంచిగా అయినాయో చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందాం దీనిలో నుంచి మనం. ఫ్రైడ్ ఆనియన్స్తోనే అసలు మసాలా అనేది క్రియేట్ అవుతుంది మనకి. సో మీకు ఎంత మసాలా కావాలి అంటే అంటారు కదా డబల్ మసాలా, సింగిల్ మసాలా, కొంచెం లైట్ మసాలా అని. సో దాన్ని బట్టి మీరు ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది వేసుకోండి. సో then next వచ్చి కొత్తిమీర పుదీనా వేసుకుందాం. అండ్ లెమన్ లెమన్ జ్యూస్ కంపల్సరీ అండి, చాలా ఇంపార్టెంట్, ఇది మర్చిపోకండి. లెమన్ జ్యూస్ వేసుకొని మంచి మసాజ్ చేయాలి. ఇప్పుడు మీరు మనం వేసుకున్న మసాలాలన్నీ అన్ని ముక్కలకు మంచిగా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఏదైతే ఆయిల్ మనం ఫ్రైడ్ ఆనియన్ని డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇలా నేను చేసినట్టుగా ఫస్ట్ మసాలాలు వేసుకుని ఒకసారి అంతా మంచిగా కలుపుకొని the next oil పోసుకోండి, చాలా బాగుంటుంది. ఆ మసాలా అనేది ముక్కలకు మంచి పడుతుంది. The next ఇప్పుడు ఇదంతా మసాలా కలుపుకొని ఒక 30 మినిట్స్ తర్వాత పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకొని ఒక్కసారి మంచిగా అంతా మిక్స్ చేసేసుకుందాం. ఇట్లా చేయడం వల్లనే ముక్కలకు అంతా మంచి మసాలా పడుతుందండి. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, మంచిగా మిక్స్ చేసుకోండి ఇప్పుడు. అండ్ పెరుగు నేను ఇక్కడ 300 గ్రామ్ తీసుకున్నానండి. అంటే 1250 గ్రామ్స్ ఆఫ్ మటన్కి 300 గ్రామ్స్, అంటే 1 కేజీకి 250 గ్రామ్స్ లాగా నేను తీసుకున్నాను. అలా ఇదే పర్ఫెక్ట్ మెజర్ అండి. ఒక 1 కేజీకి 250 గ్రామ్స్ లాగా తీసుకోండి, మీకు పర్ఫెక్ట్ బిర్యానీ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక 30 మినిట్స్ మ్యారినేట్ అవ్వడానికి పక్కన పెట్టేయండి. టోటల్ స్టార్టింగ్ ఓ 30, ఇప్పుడు 30, 1 అవర్కి మీరు మటన్ మ్యారినేషన్కి ఇస్తే మీకు వచ్చే ఒక టేస్ట్ తర్వాత అద్భుతం అండి. ఇప్పుడు నెక్స్ట్ మనం రైస్ని సోక్ చేసుకుందాం, అంటే బియ్యం నానబెట్టుకుందాం. బాస్మతి రైస్ ఇక్కడ నేను 1 కేజీ తీసుకున్నాను. 1 కేజీకి 1250 గ్రామ్స్ ఆఫ్ మటన్ తీసుకున్నా. మటన్ ఎప్పుడు ఎక్కువ ఉంటేనే ఆ ముక్కలు తగులుతుంటేనే మజా వస్తుంది ఎక్కువగా. సో మీ టేస్ట్ ప్రకారం మీరు తీసుకోండి. అండ్ రైస్ని ఒక 30 మినిట్స్ నానబెట్టి కూడా సరిపోతుంది, పర్ఫెక్ట్గా అది నానిపోతాయి. Then next ఇక్కడ మన బిర్యానీ రైస్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు కొంచెం షాయి జీరా and 1 tablespoons of green chilli paste వేసుకున్నాను. అండ్ కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. అండ్ ప్లస్ ఇలాచీలు అండ్ సాల్ట్ కూడా వేసుకోవడం నేను మర్చిపోయాను మీకు చూపించడానికి. సాల్ట్ మీకు ఎంత వేసుకోవాలంటే మీకు సముద్రం వాటర్ లాగా ఉండాలి, ఆ మాత్రం వేసుకోండి. అండ్ the next ఇప్పుడు ఒకసారి మీరు చూడొచ్చు మన మ్యారినేషన్ ఎంత పర్ఫెక్ట్గా అయిందో ఇక్కడ మీకు. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు కొన్ని వేడి నీళ్ళు వేసుకుందాం గ్రేవీ కోసం. ఏవైతే వాటర్ ఇప్పుడు మీరు బియ్యానికి పెట్టుకున్నారో అదే వాటర్ ఇలా పోసేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ అంత చెమ్మంతా వేసుకుంటున్నాను, ఒక 100 ml of water అనుకోండి. అది పోసి మళ్ళీ ఒకసారి అంతా మంచి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ మీరు చూడొచ్చు ఆ కలర్ ఎంత టెంప్టింగ్ ఉందో, మన మ్యారినేషన్ ఎంత పర్ఫెక్ట్గా అయింది అనే దానికి ఇదే ఇండికేషన్. నెక్స్ట్ మన వాటర్ అనేది బాయిల్ అయిపోయింది, రైస్ వేసేసుకుందాం. రైస్ అంతా మనం సోక్ చేసుకున్న రైస్ అంతా వేసేసుకొని మంచిగా కుక్ చేసుకుందాం. ఇప్పుడు రైస్ని ఒకసారి అంతా మంచిగా కలిపేసుకోండి. అండ్ రైస్కి వచ్చేసి మీరు 70% కుక్ చేసుకోండి, సరిపోతుంది. సో then next మిగతాదంతా దమ్ ఇస్తాం కదా, మన కుక్ అయిపోతుంది. సో ఇక్కడ నాకు 70% అయిపోయింది. నేను ఇప్పుడు రైస్ అంతా మొత్తం బిర్యానీలోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా, మీరు చూడొచ్చు.
కొన్ని వేడి పాలల్లో కుంకుమ పువ్వు వేసుకున్నాను, సాఫ్రాన్ వేసుకొని ఒక 10 నిమిషాలకి నానబెట్టుకున్నా. సో అది వేసేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం కొత్తిమీర వేసుకుందాం అట్లా. సో then next వచ్చి బెరెస్తా వేసుకుందాం, అంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. అండ్ మీరు ఫ్రైడ్ ఆనియన్స్ చూడవచ్చు ఎంత పర్ఫెక్ట్గా మనకి వచ్చిందనేసి, ఆ కలర్ కానీ అదంతా. సో నెక్స్ట్ వచ్చేసి మనం దీనికి దమ్ కోసం అంతా ప్యాక్ చేసేద్దాం. సో దమ్ చేయనీకే మీకు మీరు గోధుమ పిండి పెట్టేసైనా ప్యాక్ చేయొచ్చు, మీకు లేదంటే మీకు ఒక మంచి తడి బట్ట పెట్టి కూడా ప్యాక్ చేయొచ్చు. కానీ నేను ఇక్కడ సిల్వర్ ఫైల్ పెట్టేసి మంచిగా దమ్కి మొత్తం టైట్గా దానిపైన వేడి పెట్టి దమ్ పెడుతున్నాను నేను. ఒక 30 నిమిషాలు 15 నిమిషాలు వచ్చేసి హై ఫ్లేమ్, ఇంకో 15 నిమిషాలు వచ్చి లో ఫ్లేమ్ దమ్ పెట్టినండి. దాని తర్వాత చూడండి ఎండ్ ప్రోడక్ట్ ఇది, మన wait is over. Hyderabad special Zafrani mutton biryani ready అయిపోయిందండి. ఏకదమ్ జబర్దస్త్ వచ్చింది. నేను దీని ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత నేను మొత్తం వీడియోకి మీకు డబ్బింగ్ చెప్తున్నా. ట్రస్ట్ మీ గాయ్స్, ఏకదమ్ కిరాగ్ వచ్చింది. స్పైసీ స్పైసీ అసలు జబర్దస్త్, అసలు అనుకున్న దానికన్నా చాలా జబర్దస్త్ వచ్చిందండి. మీరు చూడవచ్చు, మీరు వినొచ్చు. పక్కన నా కొడుకు ఎంతగానో హంగామా చేస్తున్నాడో, సో వాడికి కూడా కావాలంట. సో మీరు మీ ఇంట్లో ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ట్రస్ట్ మీ గాయ్స్, జబర్దస్త్ వచ్చింది. ఇది మాత్రం మ్యాండేటరీ కదా, కొంచెం అట్లా డిష్ తీయడం. చలో ఇప్పుడు మంచిగా ఓ ప్లేట్లకు సర్వ్ చేసుకుందాం. అండ్ ఇక్కడ నేను మన ఇంట్లో మనం ఎట్లా మాట్లాడుకుంటాం అట్లా క్యాజువల్గా మాట్లాడుతూ అన్నిటినీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Hope you guys understand and thank you for this appreciation. చాలా మంచి రీచ్ వస్తుంది వీడియోస్కి and thank you so much. ఇంకా ముందు ముందు కూడా మంచి వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తాను. So thank you so much for watching. Please do like, share and subscribe Suguru Kitchen. Thank you.
Tada!